సో హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎట్లు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. సో ఇంకొక గేమ్తో మీ ముందుకు వచ్చేసిన. సో ఫన్నీ గేము. సో అందరు లాస్ట్ దాకా చూడండి. సో వీడియో మాత్రం. సో మా ఛానల్ ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే మా ఛానల్ని అయితే చూస్తారు ఫ్రెండ్స్. చూడండి, దగ్గర దగ్గర సెవెంటీ పర్సెంట్ మంది డైరెక్ట్ వీడియో చూస్తూనే సబ్స్క్రైబ్ చేసుకుంటారు. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? మీకోసమే కదా మేము ఎంత ఎంత కష్టపడేది, ఓకేనా? రెడీ? మా పిల్లలు అయితే రెడీగా ఉన్నారు. ఒకసారి గేమ్ అయినా చూపించేస్తా, ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇగో మధ్యలో అయితే ఒక దారం అయితే కట్టిన. ఇదిగోండి లైన్గా మా పార్టిసిపెంట్స్. ఇగో Gayatri.
My name is Gayatri. My name is Amulu. My name is Honey. My name is Palajani.
My name is Milky. My name is Anjali.
Okay, మా పార్టిసిపెంట్ అంతా రెడీగా ఉన్నారు. సో ఇక్కడ నుంచి ఇక్కడ దాకా అయితే ఒక దారం అయితే కట్టిన. సో గేమ్ ఏంది అంటే, సో ఎవరి దగ్గర వాళ్ళు ఒక రీల్ అయితే ఉంది. సో ఈ దారం అనమాట. సో అందరి దగ్గర దారం ఉంది, చూసుకోండి. ఇగో ఇగో ఇది అమ్ములు దారం, ఇది హనీ దారం. ఏంది ముందే చుట్టుకుంటున్నావు? ఇగో ఇది జాహ్నవి దారం, ఓకేనా?
మంచి కలర్, మంచి కలర్. నా పర్పుల్.
మీకు టైం పెడతా, రెడీ?
కానీ కానీ జల్దీ.
ఫైవ్ మినిట్స్ టైం ఇస్తున్నా. ఈ ఫైవ్ మినిట్స్లో ఎవరి దారం అయితే కంప్లీట్గా ఎండ్ అయి ఎంటీ అవుతుందో వాళ్ళే ఈ గేమ్లో విన్నర్, ఓకేనా? Ready? Five minutes. One two five minutes అంటే ఇక్కడ స్క్రీన్ రికార్డింగ్ అనిపిస్తుంది కదా, ఈ స్క్రీన్ రికార్డింగ్ కూడా five minutes. Ready? One two three. Come on come on, గుంజాలి గుంజాలి, కమాన్, కించ్ కట్, కించ్ కించ్ గుంజాలి, కించ్. అయ్యో దగ్గర ఉండి గుంజాలి, అట్లా పడితే దూరం ఉండే ఎట్లా వస్తుంది మిల్కి? దగ్గర ఉండే. జాను కమాన్, జాను జాను కమాన్, గుంజు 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 గుంజాలి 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 జాను కమాన్, గుంజు. జాను గుంజుతుంది. హనీ హనీ నిమ్మలంగా మెల్లగా గుంజుకుంటుంది హనీ అయితే. ఇగో అమ్ములు కమా, అమ్ములు కమా, ఏ అమ్ములు, ఏ అమ్ములు అమ్ములు అమ్ములు, గుంజు గుంజు గుంజు. మా గాయత్రి నిమ్మలంగా బొక్కెం చేస్తుంది, బొక్కెం చేస్తుంది మా గాయత్రి. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తారు కానీ లైక్ కొడితే వీడియో లైక్ కొట్టి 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 లైక్ కొట్టాలి, ఓకేనా? లైక్ కొట్టండి ఫ్రెండ్స్. రెడీ? ఇగో ఇగో అమ్ములు కమాన్, ఏమైంది? గుంజు దొరుకుతా పోయిందా? జాను కమాన్, జాను తెంపేసి ఆడికించి.
చిక్కు చిక్కు అయింది. నాకు ఎంత చిక్కు చిక్కు అయినా ఎట్లా చేస్తున్నాను?
ఏ ఇగో అంజలి, అంజలి మొత్తం చిక్కు చిక్కు చేసుకుని దారం అంతా. మిల్కీ కమాన్, మిల్కీ గుంజు, గుంజాలే గుంజాలే. అని అని చూడు మెల్లగా గుంజేస్తుంది. కించ్ కట్, కించ్ కట్.
లేదు బాయ్.
అమ్ములు కమాన్, అమ్ములు బుక్కన కమాన్ అమ్ములు. జాను ఏమైంది? జాను గుంజు. ఈడు తెంపుకో, ఇటు తెంపు, ఇటు తెంపు, ఇటు ఇటు తెంపు, ఇటు ఇటు తెంపు, ఇటు తెంపు, ఇటు తెంపు.
ఏ ఆగురి పొరాలు ఊకే.
ఇది పట్టుకో, ఇది పట్టుకో. గుంజు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. జాను కమాన్, దొరికిందా?
డాడీ
కొనా దొరికిందా? గుంజు. ఒకే నుండి దూరం పోదు. గుంజు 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 గుంజు. ఫాస్ట్. అని అని వచ్చేసింది. అని ఆల్మోస్ట్, అని ఆల్మోస్ట్. అమ్మ అమ్ములు, కమాన్ అమ్ములు, అమ్ములు, అమ్ములు చాలా తెలివిగా ఆడుతుంది.
నా బ్రాసెట్
అమ్ములు గాయత్రి, గాయత్రి కూడా చాలా తెలివిగా ఆడుతుంది. వీళ్ళే తెలివి తక్కువ ఆడుతుంది. ఓ మా జానకి తెలివి ఉపయోగిస్తుంది. కమాన్, బొక్కనే గుంజుతుంది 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 గుంజుతుంది. గుంజాలి గుంజాలి గుంజాలి.
మధ్యలో ఊకే.
కమాన్ గుంజాలి జాను, కమాన్. గుంజు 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 గుంజు. ఏది ఏది ఏది? ఇగో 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 ఈడుంది. తీసుకో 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 తీసుకో. హనీ అనేది అయిపోతుంది. అరే అందరికంటే హనీ మెల్ల నిమ్మలంగా చేసుకుంటుంది హనీ. అమ్ములు కమాన్ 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 కమాన్. అందు గట్టి పట్టుకోరా, ఏం చేస్తున్నావు? Janu come on, Gayatri come on, fast. మా గాయత్రి చేతికే చుట్టుకుంటుంది డైరెక్ట్.
నా చూడు అంకుల్, నా చూడు. అయ్యా వచ్చింది.
Janu come on, Janu come on, అయిపోతుంది. గుంజు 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 గుంజు. అది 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 గుంజు గుంజాలి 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 గుంజాలి. కొట్టు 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 ఫాస్ట్. అయిపోతుంది అయిపోతుంది. అమ్ముల్ది అయిపోతుంది, అమ్ముల్ది అయిపోతుంది. అమ్ముల్ది అమ్ములు అయిపోయింది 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 అయిపోయింది. అమ్ములు కమాన్ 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 అయిపోయింది. అమ్ముల్ది వచ్చేసింది, దగ్గరికి వచ్చేసింది వచ్చేసింది. గాయత్రి దగ్గరికి వచ్చేసింది. Come on Gayatri, come on Gayatri.
ఏ మామ గడి పట్టుకో.
Next honey, honey గిట వచ్చేసింది దగ్గరికి. ఏ జాను, జాను గిట వచ్చేసింది దగ్గరికి. జాను కమాన్, గుంజు గుంజు గుంజు. ఓ అంజలి ఇంకా దగ్గరికి వచ్చేసింది. అంజలి కమాన్, అంజలి గుంజాలి గుంజాలి. జాను కమాన్, గుంజు జాను గుంజు.
చాలా జంట దొరుకుతుంది.
అమ్ములు చేతికి దారమా దారం చేతి పట్టుకో, అట్టే పట్టుకో. చేతికి అంతా తిట్టుకుంది పాపం అమ్ములు. Come on come on come on, fast fast fast. More two minutes, more two minutes, two minutes, two minutes, two minutes, two minutes, two minutes, more two minutes మాత్రమే.
అరే బ్లూ కలర్ తక్కువ. అరే బ్లూ colour తక్కువ దారం. అరే ఇటు ఇటు అటు పోతున్నావు.
రెండు నిమిషాలే ఉంది, రెండు నిమిషాలు అయిపోవాలి. కూర్చుని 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 అంతే అది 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 గుంజు. Come on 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 come on. Santhu పైకి పట్టుకోరా కట్టకు. Janu come on, Janu come on, Janu come on.
అరే
A Anjali come on, you can, you can. Milky come on, Milky Milky Milky. Janu come on, Janu come on. అమ్మనే డాన్స్ ఆడుతుంది.
తిరుగుతుంది అమ్ములు. అరే అమ్ములు చాలా టెక్నిక్గా ఆడుతుంది గేమ్. అరే బంజారే బంజారా జాను కమాన్ జాను కమాన్ గుంజు జాను ఫాస్ట్ గుంజు జాను కమాన్ జాను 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 తిప్ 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 అది అది అద్ది లెక్క. Come on come on come on come on honey come on గుంజు తిప్ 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 తిప్పు తిప్పు.
మరి అయిపోయినట్టే.
More one minute more one minute.
అంటే ఆడొకటి ఉమ్మే టికెట్ ఇస్తా.
Janu come on Janu come on.
ఇది వచ్చేటట్టు లేదు కదా.
మరి జాను మొత్తం చేతికి చుట్టేసింది చేతికి చుట్టేసింది మాంజా.
జానండి, చాలా మొత్తం నా దగ్గరకు వస్తుంది.
Anjali come on Anjali come on Milky Milky ఈమె బొక్కనే గుంజుతుంది. గుంజాలి జాను జాను దగ్గరకు వచ్చేసి అయ్యా అని చిక్కు పడిపోయింది పాపం. Ammulu come on Ammulu come on Ammulu come on Ammulu అయిపోతుంది. గుంజు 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 కమాన్ కమాన్ గుంజు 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 కొట్టు కొట్టు. అయిపోయింది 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 అయిపోయింది.
వస్తుంది.
నెక్స్ట్ జాను జాను అద్ది జాను చాలా తెలివిగా ఆడుతుంది. జాను చాలా తెలివిగా ఆడుతుంది. జాను చాలా తెలివిగా ఆడుతుంది.
చూడు రే, దగ్గరకు వచ్చేసింది.
అయిపోయింది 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 అయిపోయింది. అమ్ముల్ది కంప్లీటెడ్. స్టాప్. ఆపేసారు.
అయ్యా
అరే గాయ్స్,
అయిపోయింది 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 ఆపేసారి ఈ గేమ్లో.
ఇగో క్వశ్చన్ చేసి కూడా ఇట్లా వస్తుంది.
Ammulu Ammulu congratulations Ammulu congratulations.
thank you.
Ammulu గెలిచేసింది. అయ్యా బ్రాస్లెట్ John చేతేది.
పీక్ పడేసిన bracelet.
అయ్యో
అయ్యో
యో ఏంది ఇదే మొత్తం చేతి చుట్టుకున్నావు ఇట్లా. కట్ చేయి కట్ చేయి తీసేయి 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 తీసేయి.
Second second winner ఎవరు? Second winner.
అంజలి
అందరి గేమ్ అయిపోయింది ఇంకో. ఓకే ఫ్రెండ్స్ ఓకే ఫ్రెండ్స్ చూసిన గేమ్ చాలా ఫన్నీగా ఉంది గేమ్ అయితే. ఓకేనా? సో అమ్ములు అయితే చాలా డెడికేటెడ్గా గేమ్ అయితే ఆడింది, విన్నర్ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఓకేనా, షేర్ చేయండి. బాయ్.
ఎవరు చేస్తలేరు.